ఓటర్లను ప్రలోభాలకు గురిచేసే వ్యవస్థకు పునాది వేసింది కేసీఆర్ అని మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ఆరోపించారు. దాంతో రాజకీయ వ్యవస్థ మొత్తం కుంటుపడిందని అన్నారు. మంగళవారం మెదక్ జిల్లా నిజాంపేట మండలం కల్వకుంట గ్రామంలో ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న అనంతరం విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్కు బ్రహ్మాండమైన నాయకత్వముందని, కొంతమంది కాంగ్రెస్కు చెందిన కోవర్టిలు బీఆర్ఎస్కు లీకులివ్వడం సరికాదన్నారు. పది సంవత్సరాల పాటు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ అభివృద్ధి చెయ్యలేక వేల కోట్ల ఆస్తులు దోచుకున్నారని ధ్వజమెత్తారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రజాపాలనతో ప్రతి ఒక్కరికీ సమన్యాయం చేస్తుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు ఉచిత కరెంటు, మహిళలకు ఉచిత బస్సు, నిరుద్యోగులకు ఇప్పటికే అరవై వేల ఉద్యోగాలు భర్తీ చేశామని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటుందని, ఎవరూ అధైర్యపడవద్దని అన్నారు. ఇటీవల సర్పంచ్ ఎన్నికలు కల్వకుంట గ్రామ సర్పంచ్గా పోటీ చేసి ఓటమి చెందిన రంగరాజ కిషన్ను మెదక్ ఎమ్మెల్యే రోహిత్ రావు పర్సనల్ సెక్రటరీగా నియమిస్తున్నట్లు ప్రకటించారు. గ్రామానికి చెందిన బీఆర్ఎస్ కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో చేరగా వారికి హనుమంతరావు కండవాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, చౌధరి సుప్రభాతరావు, గజవాడ నాగరాజ్, సరాప్, యాదగిరి, రమేష్ రెడ్డి, చింతలస్వామి తదితరులు పాల్గొన్నారు.
రాజకీయం చేయాలో తెలుసు. రాజకీయానికి కుంటు పట్టించిండు. సిస్టమ్ ఎట్లా మార్చిందంటే ఫస్ట్ నేను అనొద్దు, స్వర్గీయ జయలలిత గారు ఫస్ట్ ఓటర్లను మభ్యపెట్టింది అక్కడి నుంచి, తమిళనాడు నుంచి. తర్వాత మా సారు, మా దొర కేసీఆర్ గారు పైసల మన భయం చేసి ఇప్పుడు మన గ్రామాలలో పైసలు ఇస్తారు. మళ్ళీ రేపు అభివృద్ధి ఎక్కడ పోతుంది? మేము ఇవాళ ఇండ్లు అన్ని ఊర్లలో ఇచ్చినాం కదా, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినామా లేదా? ప్రతి ఊర్లో ఇచ్చినాము, కొట్టేసుకొని చెప్తాం, కంప్లీట్ చేసేవాళ్ళం. ఇలా సన్న బియ్యం ఇస్తా ఉన్నాం, ఫ్రీ కరెంట్ ఇస్తా ఉన్నాం, మిగతా అన్ని కూడా ప్రామిస్ చేస్తా ఉన్నా రాష్ట్ర ప్రజలకు ఏది కూడా ఎగగొట్టే పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీ మాటిచ్చిందంటే మాటి మాటకు రెండు వందల శాతం కట్టుబడి ఉంటది. వేరే వాళ్ళు, ఇతర పార్టీ వాళ్ళు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే మీరు రెచ్చిపోకండి. ఎందుకంటే ఉదాహరణకి గ్రామానికి పోయినా చూడండి, పది సంవత్సరాల నుంచి తాండల రోడ్లు లేకుండే కొట్టేసి చెప్పుకుంటున్నా. మెదక్ నియోజకవర్గం ఎగ్జాంపుల్, నేను ప్రతి గ్రామంలో ప్రతి తాండలో రోడ్లు ఇచ్చినాం, ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు ఇచ్చినాం. ఓ పెద్ద గ్రామంలో రెండు కోట్లు ఇస్తే ఓ చిన్న గ్రామంలో ముప్పై లక్షలు ఇచ్చినాం, ఒక గ్రామంలో యాభై లక్షలు ఇచ్చినాం. ప్రతి గ్రామంలో ఈ రెండు సంవత్సరాల్లో సీసీ రోడ్లు అయినాయి, డ్రైనేజ్ అయినాయి, కొత్త కొత్త పనులు. గత ప్రభుత్వం ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఏడుపాయలకు వచ్చిన చరిత్ర లేదు. ఏడుపాయలకు ఈ ఉమ్మడి జిల్లాలోనే ఇలా మహారాష్ట్ర, కర్ణాటక, ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఏడుపాయల అమ్మవారు స్వయంభు అక్కడికి రావటం జరుగుతుంది. గతంలో ఏ ముఖ్యమంత్రి రాలే, మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏడుపాయల అమ్మవారికి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మెల్యే రోహిత్ గారు తీసుకొస్తే దర్శనం చేసుకొని ఉట్టిగా పోలే. ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఏడుపాయల అమ్మవారికి.